చిన్నప్పుడు ఆరుని అనాథాశ్రమం ముందు వదిలేసినప్పుడు తనతో పాటు ఉన్న పంచెను అమర్ కబోర్డుల నుండి తీస్తూ ఉంటాడు. కిటికీలో నుండి అమర్ని చూసిన ఆరు ఆ పంచెను చూసి షాక్ అవుతూ ఉంటుంది. పక్కన ఉన్న గుప్తాతో, గుప్తా గారు అది చిన్నప్పుడు నాతో పాటు ఉన్న ఆ పంచే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది ఆయన దగ్గర ఉందంటే ఖచ్చితంగా ఆయనకు నా కన్న వాళ్ళెవరో నిజం తెలిసిపోయినట్టుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ ఆ పంచెను చూస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడు రాథోడ్, ఎందుకు సార్ మీలో మీరు బాధపడుతున్నారు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకు నిజం చెప్పేయండి, మీ భారాన్ని మొత్తం దింపేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, ఇది భారం కాదు రాథోడ్, బాధ్యత, ఇది ఆరు పుట్టింటి సారే అని చెప్పి అమర్ బాధపడుతూ ఉంటాడు. వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా వెతుకుతున్న నిజం వాళ్ళ జీవితాలను తలకిందులు చేసేదని తెలియక దానికోసం వెతుకుతున్నారు. తెలిసి తెలిసి వాళ్ళని నేను కష్టాల్లోకి నెట్టలేను రాథోడ్ అని చెప్పి అమర్ రాథోడ్తో చెబుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన బాగి అమర్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.